ఆహ్వానించారు కాబట్టి పార్టీకి వచ్చాను. మరి 2014 నుంచి ఇప్పటిదాకా మేము కూడా పనిచేసాం కదన్నా. మేము ఎంపీ టికెట్ అయినా మమ్మల్ని కాదని మేము పార్టీ కట్టుబడి ఉన్నాం. హైకమాండ్ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా శ్రీధర్ బాబు గారు వీళ్ళందరూ చెప్పిన మాట కట్టుబడి ఉండి మేము పోటీ నుంచి తప్పుకొని నీ కొడుకు ఎంపీ టికెట్ వంశీకి ఎంపీ టికెట్ ఇస్తే మేము ఓకే అని చెప్పి ఊరుకున్నాము. మేము సీనియర్లమై ఉండి కాంగ్రెస్ పార్టీలో ఉండి, అదే నీ కొడుకు నువ్వు బీజేపీలో ఉన్నావు అప్పటికి, నీ కొడుకు అసలు కాంగ్రెస్ పార్టీ కాదు. అయినా కూడా శ్రీధర్ బాబు గారు IT మంత్రివర్యులు, సీఎం గారు అనుకొని టికెట్ నీ కొడుకు ఇచ్చారు. ఇది వాస్తవం కాదా? మరి ఆనాడే నిన్ను అంటే నేను ఆనాడే వద్దు అని అనుకుంటే ఇవ్వపోదురు కదా. ఆయన మిమ్మల్ని అవమానపరిచాడా? శ్రీధర్ బాబు గారు అవమానపరిచాడా? అయినా ఒకవేళ నీ మీద కోపమే ఉంటే, నీ మీద వ్యతిరేకతనే ఉంటే మీ ఇద్దరికి కూడా, మీ ఇద్దరు అన్నదమ్ములకు టికెట్ రావు. వినోద్ అన్నకు రాదు, నీకు రాదు, వంశీకి కూడా ఎంపీ టికెట్ రాదు ఒకవేళ పట్టు పట్టుకొని కూర్చుంటే. కానీ మమ్మల్ని అందరిని ఒప్పించాడు. అటు పిడమర్తి రవిని వరంగల్ నుండి ఒప్పించాడు, ఇటు నన్ను ఒప్పించాడు. ఎట్టి పరిస్థితుల్లో వద్దు, ఈ ఒక్కసారి ఆగండి అని చెప్పి మమ్మల్ని ఒప్పించాడు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ కూడా ఇంటికి పిలిపించుకొని వద్దు కాంతం, ఈసారి ఆగండి, వివేక్ కొడుకు ఇస్తున్నాము అని చెప్పి టికెట్ ఇచ్చిండ్రు. మరి ఎక్కడ అవమానపరిచిండ్రన్న నాకు అర్థం కాలే. ఇంట్లో మీ ఒక్క ఇంట్లోనే ఇద్దరికి మీరు నువ్వు బీజేపీకి పోయినా, టీఆర్ఎస్ పార్టీ తిరిగి వచ్చినా, 10 ఏళ్ళు బయట పోయినా, నీ ఛానల్ కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకించినా, 10 రోజుల ముందతే తీసుకొని ఇద్దరు ఎమ్మెల్యేని చేసిండ్రు, నీ కొడుకుని ఎంపీని చేసిండ్రు. ఇంకెక్కడన్నా అన్యాయం జరిగిందన్నా? ఇంకెక్కడ అవమానపరిచిందన్నా? నాకు అర్థం కాలే. ఎంపీగా వంశీని 50,000 మెజార్టీతోని మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు గెలిపించారు. 50,000 మొత్తం పార్లమెంట్ అంతా భుజస్కంధాల మీద వేసుకొని పార్లమెంట్ మొత్తం తిరిగి డబ్బులు ఖర్చు పెట్టుకొని కష్టపడి రాత్రి పగలు తిరిగి 50,000 మెజార్టీతో పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీగా గెలిపించాడు వంశీని. ఇది వాస్తవం కదా వివేకన్న? మరి ఎట్లా అవమానపరిచినట్టు ఇది నాకు అర్థం కాలేదు. మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలన్నా, జాగ్రత్తగా మాట్లాడాలి. ఇంత మీకు నీతి నిజాయితీ లేదంటే ఏమన్నట్టన్నా? ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, కాక గుడిసెల వెంకటస్వామి కాక పెద్ద ఆయన పాపం స్వచ్ఛ సర్గాలు ఉన్నాడు, ఆయనకు ఆత్మకు శాంతి చేకూరాలి, ఆయనకు ఎప్పుడు కూడా మేము ప్రార్థించుకుంటాం. కానీ నీవు అయినా బతికినన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీలో చనిపోయాడు. కానీ నువ్వేందన్నా మా కాక గుడిసెల వెంకటస్వామి గారు అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే గుడిసెల వెంకటస్వామి గారు. కానీ నువ్వేం చేశావు కాంగ్రెస్ పార్టీలో? నీకు ఎంపీ టికెట్ ఇచ్చి గెలిచిన తర్వాత మళ్ళీ 2014 టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయావు. నీకేమి నీతి నిజాయితీ ఉన్నది? నీకు లక్ష్యం ఎక్కడ ఉంది? టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయావు, ఆ తర్వాత బీజేపీ పార్టీలోకి వెళ్ళిపోయావు. ఇప్పుడు నీ ఉద్దేశం ఏది అంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి మా శ్రీధర్ బాబు గారిని రాష్ట్ర మంత్రి వాళ్ళని బదనాం చేయాలా, తిట్టు అని చెప్తే తిడుతున్నావా, లేకుంటే బీజేపీ వాళ్ళు తిట్టు అని చెప్తే తిడుతున్నావా? అంటే బదనాం చేయండి ఒక క్యాబినెట్ మంత్రిని అని చెప్పి శ్రీధర్ బాబు గారిని బదనాం చేయమంటే దీని వెనుక ఏదో పెద్ద బలమైన కారణం ఉంది. అయితే బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కలిసి నిన్ను ప్రోత్సహిస్తున్నట్టున్నారు. అంటే నువ్వు ఇంటే మళ్ళా మరి బీజేపీకా టీఆర్ఎస్కో పోదామని గిట్ట ప్రయత్నం చేస్తున్నావా? అర్థం కాలే. దానికోసం శ్రీధర్ బాబు గారిని ఎందుకు తిట్టుడన్నా? పోతే నీ ఇష్టం పో, కానీ దానికోసం ఎందుకన్నా? అది అర్థం కాలేదు నీకు. ఇంత రిస్క్ తీసుకొని నీ ఇంట్లో ఇద్దరు ఎమ్మెల్యేని చేసిండు, ఎంపీని చేసిండు శ్రీధర్ బాబు గారు, IT శాఖ మంత్రివర్యులు. ఒకవేళ ఆయన అనుకుంటే నువ్వు నీకు నిన్నాక మొన్న అంటే అసెంబ్లీ ఎన్నికల ముందు 10 రోజుల ముందే నువ్వు కాంగ్రెస్ పార్టీకి వస్తే